సో ప్రస్తుతం అయితే మనం ఉజ్జయిని మహంకాళి అమ్మవారి టెంపుల్ సికింద్రాబాద్ అయితే ఉన్నాం. సో ఇక్కడ బోనాలు జరుగుతుండగా అంగరంగ వైభవంగా బోనం ఎత్తుకొని చాలా మహిళలు తెలంగాణ వ్యాప్తంగా తెలంగాణ మహిళలు అయితే చాలా దూరం నుంచి కూడా సికింద్రాబాద్ తో పాటు మల్కాజ్గిరి నుంచి కూడా అనేక ప్రాంతాల నుంచి వచ్చారు. బోనం మనకు కనిపిస్తుంది. లైన్లలో అయితే సుమారు కిలోమీటర్ దాకా లైన్లు కూడా అయితే వేచి ఉన్నారు జనాలు అయితే. వాళ్ళని అడిగి తెలుసుకుందాం. బాబాయ్ చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
సికింద్రాబాద్ వాళ్ళు half an hour.
ఉన్నారు లైన్లో? Half an hour లైన్లో ఉన్నారు. సో అంటే ఈ పోలీసులు ఎట్లా చూస్తున్నారు? బాగానే ఉంది ఇక్కడంతా?
జర పర్వాలేదు. అక్కడక్కడ పోలీసు వాళ్ళు పాస్ చూపెట్టినా కానీ ఇడుస్తలేరు. చాలా జుల్ము చేస్తున్నారు, అది చాలా తప్పట్ల. పాసు రెండు ఒకటి చూపెడితే ఇడుస్తలేరు. వాళ్ళు ఒప్పుకొని అమ్మ నమ్ముకొని లైన్లో నిలబడి దర్శనానికి పోతున్నారు.
సో ఎవరిని అడిగినా ఒకటే అంటే పోలీసులు కూడా అత్యుత్సాహం ప్రదర్శించి టూ మచ్ చేస్తున్నారు. అంటే పోలీసులు కూడా విడవట్లేదు. వాడు విఐపీలు వస్తేనే లోపల పంపిస్తున్నారు, లేదంటే లేదని అయితే చెప్తున్నారు. సో మనం చూసుకుంటే ప్రధాన ద్వారం దగ్గర కూడా అక్కడైతే మనం బోనం ఎత్తుకుని లోపలికి అయితే వెళ్తున్నారు. కాకపోతే ఇక్కడ చూసుకుంటే మనకి బోనాలు సమర్పించుకునే వాళ్ళు చాలా మంది అయితే ఆడవాళ్ళు అమ్మవారిగా పోలుస్తారు ఆడవాళ్ళని. ఆడవారు కూడా అమ్మవారి రూపంలోనే ఉన్నారు. కాకపోతే ఇక్కడ మనకి బోనాలు ఎత్తుకుంటూ కూడా స్పెషల్గా దర్శనం అయితే వస్తున్నారు అమ్మ మాత. సో వాళ్ళని అడిగి మరిన్ని వాళ్ళు తెలుసుకుందాం. ఇక్కడ ఈ టెంపుల్ దగ్గర దగ్గర సుమారు 200 సంవత్సరాల నుంచి ప్రసిద్ధిగాంచిందని ఏదైతే చెప్తున్నారు. సో ఈ బోనాలు ఎందుకు చేస్తారు అనేది ఒక కథ అయితే ఉంది. అది కూడా ప్రతి ఒక్క తెలుగువాడు, ప్రతి ఒక్క తెలంగాణ వాళ్ళకి మెయిన్ ఏంటంటే బోనాలు అంటే తెలంగాణ వాళ్ళకి చాలా ముఖ్యమైన అయితే చెప్తారు. బోనాల పండుగ తెలంగాణలో అంగరంగ వైభవంగా చేస్తారు. సో మనకి ఇక్కడ విఐపీలతో పాటు రకరకాల జనాలు కూడా అయితే వస్తుంటారు. రేవంత్ రెడ్డి గారు బ్రదర్ అయితే వచ్చారు. సో ఆయన కూడా దర్శనం చేసుకుని ఇంతకుముందే సీఎం రేవంత్ రెడ్డి గారు వచ్చి అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించి అయితే వెళ్ళారు. సో ప్రజెంట్ అయితే ఇప్పుడు అమ్మవారు రేవంత్ రెడ్డి వాళ్ళ బ్రదర్ అయితే వచ్చి వెళ్తున్నారని తెలియజేసుకుంటున్నాం. సో ఇంకా మాకు కనిపిస్తూ ఉన్నారు. అమ్మవారి పూనడంతో చాలామంది మహిళలు అయితే బోనం ఎత్తుకుని అయితే వస్తూ ఉన్నారు. సో ఇంకా సాయంత్రం 7-8 వరకు కూడా ఇంకా లైన్ ఇలాగే ఉంటుంది. జనాలు కూడా సికింద్రాబాద్ నుంచి పలుమూలల నుంచి కూడా తండోపతండాలుగా వస్తారని చెప్పి తెలియజేస్తున్నారు అధికారులు అయితే. ఇక్కడ అటు పోలీసు వారు కానీ అటు లైన్లో నుంచున్న వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా అటు వాటర్ బాటిల్తో పాటు మా వైద్య సిబ్బంది కూడా అధిక అందుబాటులో ఉన్నారని తెలియజేసుకుంటున్నాను.